ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. జూన్ 11 వార్త చూసినట్లయితే, మూల వేతనంలో 50% పింఛన్. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉద్యోగులకు భారీ ఆఫర్ ప్రకటించింది. జాతీయ పింఛన్ పథకం ఎన్పిఎస్లో భాగంగా ఉద్యోగుల చిట్ట చివరి మూల వేతనం ఎంతైతే ఉంటుందో, అంటే బేసిక్ పే, మూల వేతనం అంటే బేసిక్ పే అంటారు, దానిలో 50% పింఛన్గా ఖచ్చితంగా ఇవ్వాలని ప్రతిపాదించింది. ఎన్పిఎస్పై అభ్యంతరాలు, పలు రాష్ట్రాలు తిరిగి పాత పింఛన్ విధానం వైపు మొగ్గు చూపుతున్న నేపథ్యంలో ఆర్థిక శాఖ కార్యదర్శి టివి సోమనాథన్ నేతృత్వంలోని 2023లోనే కేంద్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. ఎన్పిఎస్ను మరింత ప్రయోజనకరంగా మార్చేందుకు అనుసరించాల్సినటువంటి విధానాలపై ఈ కమిటీ అధ్యయనం చేసింది. ఈ నేపథ్యంలో తాజాగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఉద్యోగులకు చిట్ట చివరి మూల వేతనంలో 50% మొత్తాన్ని పింఛనుగా ఇచ్చేందుకు ప్రతిపాదించింది. ఎన్పిఎస్లో మార్పులు చేయాలని కూడా సోమనాథన్ కమిటీ సిఫార్సు చేసింది. ఈ నేపథ్యంలో కేంద్రం తాజా నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. అయితే కమిటీ తన సిఫారసులను అమలు చేసేందుకు ఎలాంటి నిర్దిష్ట గడువు విధించలేదు. సో దీని యొక్క తాత్పర్యం ఏంటంటే, మనం ఎవరైతే ఉద్యోగి రిటైర్ అయ్యే ముందు ఫర్ ఎగ్జాంపుల్ 2 lakhs salary ఉంటే దానిలో సగం, 50% అంటే సగం, అంటే 1 lakh pension వస్తుంది. ఒకవేళ 1 lakh ఉంటే దాంట్లో సగం 50,000 పెన్షన్ వస్తుంది. అంటే బేసిక్ పే ఎంతైతే బేసిక్ పే ఉంటుందో దాంట్లో సగము అతనికి పెన్షన్గా రావడం జరుగుతూ ఉంది. సో ఇది మనకు సంబంధించినటువంటి వార్త. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.